కర్నూలు బలి సంఘం తరఫున ధన్యవాదాలు అర్పించుకుంటూ మరి వారి మద్దతు మళ్ళీ మనం మమేకమై ఐక్యమై ముఖ్యంగా చేసుకోవాలని ఉద్దేశంతోటి ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నాం బలి సంఘం జన్మదినాన్ని జరుపుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రాన్ని యావత్ రాష్ట్ర వేరాలని అలాగే టీజీ వెంకటేష్ గారిని కూడా మా ప్రతిపాదనను మాకు మద్దతు ఇస్తూ మరి ఆయన ఆయన చేసినట్టు ఏ రాజు చరిత్రలో వెయ్యి సంవత్సరాలు ఆయన గుర్తు ఈనాటికి ఉన్నాయి ఇప్పటికీ ఆయన దేవాలయాల అహోవిలం శ్రీశైలం చేసుకో ఇటు చిన్న చిన్న దేవాలయాలు అనేకం ఉన్నాయి అవన్నీ కూడా శ్రీకృష్ణదేవరాయలు కట్టించినవే కట్టించినవి ప్రతి ఊర్లో ఒక కొడు ఉంది మన జగన్నాథ గట్టు మీద వెంకటేష్ గారిని మాట్లాడారు అఖండ భారతదేశంలో ఎంతో ఎంతోమంది మహానుభావులు జన్మించారు మహానుభావులకు మహానుభావులుగా మన మహారాజు ఇక్కడ జన్మించడం కృష్ణదేవరాయలు ఒక చక్రవర్తిగా కొనసాగటం చరిత్రకు తెలిసిన విషయమే మరి కృష్ణదేవరాయలు అన్ని రంగాల్లో ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చెందేదానికి దోహదపడ్డారు వాళ్ళ మనవులు కుమారులు కూడా కర్నూలు ప్రాంతంలో అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నారని ఒక చరిత్ర చెప్తుంటుంది మరి అలాంటి కృష్ణదేవరాయలు ఇక్కడ విగ్రహం దానికి కొన్ని ఇబ్బందులు పడినప్పుడు ఇక్కడ సహకరించి విగ్రహం దానికి ఇక్కడ అవకాశం కల్పించినాను ఆ సమయంలో ఇది నా నా అదృష్టమని భావిస్తున్నాను ఇటువంటి అదృష్టం నాకు వారి ద్వారా కలగటం మిత్రుల ద్వారా కలగటం బాల్య సంఘము శెట్టి బలజా మా పేరు బకన్ మల్లి బలజాను పెట్టింటారు వీళ్ళు శెట్టి బలజా ఒకటి యాడ్ మా శెట్టి ప్లస్ బలజా శెట్టి బలజ వీళ్లకు ఎవరిని విశ్వసిస్తారో ఎవరిని గౌరవిస్తారో ఎవరు వారికి మంచివారుగా ఉంటారో జీవితాంతం రుణపడి ఉంటారు అటువంటి కమ్యూనిటీ విశ్వదేవరాయలు దేవాలయాలు కానీ కళలను కానీ సంగీతం కానీ పండితుల్ని కానీ మరి అన్ని రంగాల్లో ఆయనకు ఆయనే కాంపిటీషను తెలుగు పాండిత్యాన్ని అన్ని ప్రాంతాల్లో వెళ్ళేదానికి విదేశాల్లో కూడా తెలుగు పాండిత్యం పోయేదానికి ఆయన చేసిన కృషి ఎవరూ మరవలేనిది మరి అటువంటి కృష్ణదేవరాయలు ఆయన చేసిన గొప్పతనం మన చరిత్రలో ఉన్నది మరి ఆ చరిత్రను గుర్తుపెట్టే విధంగా మరి వారి కమ్యూనిటీకి సంబంధించిన వారికి కూడా అన్ని విధాలా అన్ని రకాల ప్రభుత్వం ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో రిజర్వేషన్స్ అక్కడ కల్పించాలి ఆ రిజర్వేషన్ అనేది ఒక భారతదేశంలో భారతదేశంలో చాలామంది రిజర్వేషన్లు కోరుతున్నందున డిసిషన్ తీసుకోలేకపోతున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ స్టేట్ గవర్నమెంట్ అని లేకపోతే ఇవ్వలేమో అనేది కాదు ఇక్కడ చాలామంది బెనిఫిషియర్స్ కోరుతున్నారు నాట్ బెనిఫిషియర్స్ కోరుతున్నారు దాంతో ప్రభుత్వం డిసిషన్ తీసుకోలేకపోతుంది లేకపోతే కురుసేవరాయలు వీరి సంతతి ఉన్న కమ్యూనిటీకి ఎప్పుడూ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము చాలా గౌరవిస్తుంది మరి ఇలాంటి సొల్యూషన్ కొద్దిగా టైం పట్టచ్చు ప్రభుత్వము దీంట్లో తప్పకుండా దీంట్లో వెనుకబడిన వాళ్ళందరినీ ముందుకు తీసుకోపోవాలి ఇందులో భాగంగా ఈరోజు మనకు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ మోదీ గారు ముగ్గురు త్రిమూర్తులు ఈ రాష్ట్రాన్ని ముందుకు దూసుకోబోయే దాంట్లోనూ అభివృద్ధిలోనూ మరి వారి సామాజిక వర్గాలు ఎక్కడ వెనకబడింటే వారి సహకరిస్తూ మరి మీకు కూడా ఈరోజు ఒక గౌరవాన్ని దక్కించారు పవన్ కళ్యాణ్ గారు మీ వారు ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండేది వారు అధికారంలో ఉన్నారంటే ఆటోమేటిక్గా మీ కమ్యూనిటీ వాళ్ళకు ఒక విధమైన బలము గౌరవిస్తూ తగ్గుతుంది మీకు ఎవరైనా మీలో బాధితులున్నా మీలో ఉన్నా పవన్ కళ్యాణ్ గారు మీకు చెప్పే పని లేదు వాళ్ళకు బాధ ఎవరు చేస్తున్నారో అల్లరి వాళ్ళకి చెప్పే పని లేదు ఆటోమేటిక్గా మీకు ఒక పవర్ అనేది వస్తుంది సో పవర్ స్టారు పవన్ కళ్యాణ్ గారు మీతో ఉన్నందున మీ అదృష్టంగా భావిస్తూ అప్పుడు కృష్ణదేవరాయలు ఉన్నప్పుడు ఎలా ప్రాంతమంతా అన్ని ప్రాంతాలకు డెవలప్ చేశారో అలాగే పవన్ సార్ గారు కూడా మీకు బాధితులకు మరి మిగతా వారికి అందరికీ సహకరించేదంటూ పోతున్నారు కాబట్టి ఇది ఒక ఫస్ట్ స్టెప్గా మీరు తీసుకోవచ్చు ఎంతో కాలంగా మీరు ఎదురు చేస్తున్న నాయకుడు ఇప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రిగా పరిపాలిస్తున్నారు అది ఒకటే కాకుండా మోదీ గారితోనూ పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు గారితో పవన్ కళ్యాణ్ గారు మిత్రులుగా ఉండటం మిత్రుల సహకారంతో ఇద్దరితో మిత్రులు ఉన్నందుకు డెఫినెట్గా ఆయన పవర్ స్టారు పవర్ లీడర్ కూడా అయినాడని మీకు తెలియజేస్తున్నాను అది మీ మనందరికీ లాభం అని తెలియజేస్తున్నాను సో ఇలాంటివి ఎన్నో చెప్తూ పోతే ఎన్నో ఉంటాయి మరి మీ అందరికీ తెలియజేసేది ఏమంటే ఎప్పుడు మీరు ప్రేమనిచ్చారు మీ ప్రేమకు ధన్యులం మీరు అడిగే కూడా చాలా చిన్న కోరికలు ఉంటాయి ఏ అవకాశం ఉన్నా మొట్టమొట మొట్టమొదట లో నిలబడి మీకు సహకరించే దాంట్లో మీ మిత్రుడు మీ సోదరుడు టీజీ వెంకటేష్ ముందుంటాడు అలాగే